Operation success, patient dead అనే సామెతని మనం చాలాసార్లు వినుంటాం. ఇప్పుడు ఏబీ వెంకటేశ్వరరావు గారి కేసులో అదే జరిగింది. ఆయన కేసులో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఏపీ హైకోర్టుకి అప్పీలుకి వెళితే హైకోర్టు వారు లేదు లేదు మేము సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి ఆర్డర్ని పక్కన పెట్టము, దాని మీద స్టే ఇవ్వము అని ఇవాళ చెప్పారు. అయినా కూడా ప్రయోజనం లేదు. మొత్తం విషయం ఏంటో అర్థం చేసుకోవడానికి బ్రీఫ్గా ఏం జరిగిందో చెప్తాను నేను. అందరికీ తెలుసు, అధికారంలోకి వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఏబీ వెంకటేశ్వరరావు గారిని, ఆయన అదనపు డీజీపీ ర్యాంక్లో ఉన్నాడు అప్పటికి, గత ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ డీజీపీగా పనిచేశాడు. ఆయన మీద కసితో, కక్షతో ఆయన్ని ఫిబ్రవరి ఇరవై ఇరవైలో కొన్ని ఆరోపణల మీద సస్పెండ్ చేశారు. దాని మీద ఏబీ వెంకటేశ్వరరావు గారు సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్కి వెళ్లారు, అక్కడ గెలిచారు. దాని మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హైకోర్టుకు వెళ్ళింది, హైకోర్టులో గెలిచారు. దాని మీద మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్ళింది, అక్కడ కూడా గెలిచారు. గెలిచి వెనక్కి వచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి రిపోర్ట్ చేశారు. చేస్తే తప్పనిసరి పరిస్థితుల్లో స్టేషనరీ అండ్ ప్రింటింగ్ అనేటువంటి ఒక లూప్ లైన్లో ఉండేటువంటి ఒక పోస్టింగ్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చలేదట. అసలు ఆయన ప్రభుత్వంలో ఉండటానికి వీలు లేదు, పోలీసు డ్రెస్ వేసుకోవడానికి వీలు లేదు నేను సీఎంగా ఉన్నంత వరకు అని చెప్పి మళ్ళీ ఆయన సస్పెండ్ చేయించారు ప్రధాన కార్యదర్శి చేత. అధికారులంతా చెప్పినట్టు వింటారు కాబట్టి వాళ్ళు ఆయన చెప్పిన విధంగా మళ్ళీ సస్పెండ్ చేశారు. ఇది ఎప్పుడు జరిగిందండి? ట్వంటీ ట్వంటీ టూలో జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ సస్పెన్షన్ కొనసాగుతూనే ఉంది. దాని మీద పోరాడుతున్నారు ఏబీ వెంకటేశ్వరరావు గారు. అప్పుడు వేస్తే కేసు సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్లో ఎట్టకేలకి రెండు సంవత్సరాల తర్వాత తీర్పిచ్చారు. ఏమని? ఒకే ఇష్యూ మీద రెండు సార్లు సస్పెండ్ చేయకూడదు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన సస్పెన్షన్ చెల్లదు అని. సో వాళ్ళ స్వీట్ టైం వాళ్ళు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత నాలుగేళ్ల తర్వాత ఎట్టకేలకు ఒక తీర్పు వచ్చింది. ఆ ఆర్డర్ పట్టుకొని, అది ఎప్పుడు వచ్చిందండి ఆర్డరు? మొన్న మే తొమ్మిదవ తేదీన వచ్చింది. ఆయన సస్పెండ్ చేసింది ఫస్ట్ టైము ఇరవై ఇరవై ఫిబ్రవరిలో, అంటే నాలుగు సంవత్సరాల రెండు నెలల కాలం అయిపోయింది. మే తొమ్మిదిన తీర్పు వస్తే ఆయన వెళ్ళి మళ్ళీ ఈ తీర్పు ఆర్డర్ కాపీని పట్టుకొని సిఎస్గా ఉన్న జవహర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే ఆయన దాన్ని స్వీకరించి పోస్టింగ్ ఇవ్వకుండా కింద పెట్టుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ వెళ్ళి కలిస్తే ఆయన చెప్పిన మాట ఏంటంటే, నేను జగన్మోహన్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి పంపించాను, ఆయన చెప్తారు, ఆయన నిర్ణయం ప్రకారం చేస్తాము అని చెప్పారు. అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం ఏమై ఉంటుంది అని. ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగం ఇవ్వడానికి వీల్లేదు, పోస్టింగ్ ఇవ్వడానికి వీల్లేదు, మీరు మళ్ళీ హైకోర్టుకి వెళ్ళండి అని ఆయన చెప్తాడని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. అదేవిధంగా ఆయన చెప్పారు, ఆర్డర్స్ ఇచ్చారు. వెంటనే జవహర్ రెడ్డి గారు ఏపీ హైకోర్టులో అప్పీల్కి వెళ్ళారు దీని మీద. అది మళ్ళీ వారం రోజులు గ్యాప్, వారం రోజులు పట్టింది ఇదంతా కార్యక్రమం జరగడానికి. ఆయన అప్పీల్కి వెళితే ఆ కేసును టేకప్ చేయడానికి మళ్ళీ కొన్ని రోజులు పట్టింది. వాళ్ళు టేకప్ చేసి రెండు వైపులా వాదనలు వినడానికి మరి కొన్ని రోజులు పట్టింది. చివరికి మే ఇరవై మూడవ తేదీన జడ్జిమెంట్ని, అంటే తీర్పుని రిజర్వ్ చేస్తున్నాము అని చెప్పారు. అంటే అర్థం ఏంటి? తీర్పు ఇస్తాము కానీ ఎప్పుడు ఇస్తాము ఇప్పుడు చెప్పం ఎప్పుడంటే అప్పుడు ఇస్తాం తెలియదు. అప్పుడు చాలామందికి అర్థమైన విషయం ఏంటంటే హైకోర్టు వారు తీర్పు ఇస్తారు. ఎప్పుడు ఇస్తారంటే ఈ నెల ముప్పై ఒకటవ తేదీన ఏబీ వెంకటేశ్వరరావు గారు రిటైర్ అవుతున్నారు. ఆ విషయం అందరికీ తెలుసు, కోర్టు వారికి తెలుసు, ప్రభుత్వానికి తెలుసు, జవహర్ రెడ్డి గారికి తెలుసు. కాబట్టి ముప్పై ఒకటవ తేదీలో లోపల ఒకటి రెండు రోజుల టైం ఉండేట్టుగా ఈ తీర్పు వచ్చింది అనుకోండి. ఇవాళ వచ్చింది తీర్పు. ఇవాళ తేదీ ఎంత? మే ముప్పైవ తేదీ. ఆయన రిటైర్ అయ్యేది ఎప్పుడు? రేపు మే ముప్పై ఒకటవ తేదీ. అంటే ఆయన ఈ ఆర్డర్ కాపీ ఇవాళ తీసుకొని వెళ్ళి జవహర్ రెడ్డి గారికి ఇస్తే ఇవాళ రేపు ఆయన ఒకవేళ పోస్టింగ్ ఇస్తే రేపు సాయంత్రానికి రిటైర్ అయిపోతారు ఏబీ వెంకటేశ్వరరావు గారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చేయాలనుకున్నారో అది చేశారు. అదేమిటి? ఆయనకి ఒక్క రోజు కూడా పోస్టింగ్ లేకుండా చేయడం, అది చేయగలిగాడు. రిటైర్ అయ్యే వరకు నాలుగున్నర సంవత్సరాల పాటు దాదాపుగా ఎటువంటి పోస్టింగు లేకుండా ఒక డీజీపీ స్థాయి ఐపీఎస్ అధికారిని బయట నిలబెట్టగలిగిన సామర్థ్యం జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నది. వ్యవస్థలన్నీ ఉన్నాయి. యూపీఎస్సీ ఉంది, కేంద్ర ప్రభుత్వం ఉన్నది, కేంద్రంలో హోంశాఖ ఉన్నది, వారికి పెత్తనం ఉంటుంది. I P S, I A S, all India service అధికారుల మీద వాళ్ళంతా ఉన్నారు. న్యాయస్థానాలు ఉన్నాయి, సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ఉంది, హైకోర్టులు ఉన్నాయి, సుప్రీంకోర్టు ఉన్నది. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు తాను ఏమి చేయదలుచుకున్నాడో అది చేయగలిగాడు. అంటే వ్యవస్థలన్నింటినీ కూడా గుప్పిట పట్టుకొని ఏ విధంగా మ్యానిపులేట్ చేయొచ్చో ఆ విధంగా మ్యానిపులేట్ చేశాడు. కాబట్టి పేరుకి ఏబీ వెంకటేశ్వరరావు గారు సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్లో గెలిచారు, గతంలో హైకోర్టులో గెలిచారు, సుప్రీంకోర్టులో గెలిచారు, మళ్ళీ ఇప్పుడు సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్లో గెలిచారు, ఇప్పుడు మళ్ళీ హైకోర్టులో గెలిచారు. కానీ ప్రయోజనం లేదు, ఆయనకు ఉద్యోగం లేదు. ఉద్యోగం లేకుండానే నామక పోస్టింగ్ ఇస్తే ఇస్తే రేపు ఒకవేళ ఇస్తే రేపు సాయంత్రానికి రిటైర్ అవుతారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, ఒక ఫ్యాక్షనిస్టు మాదిరిగా వ్యవహరించి ఏ విధంగా వ్యవస్థలన్నింటినీ కూడా తాను అనుకున్న విధంగా వాటిని మ్యానిపులేట్ చేసి వాటి మీద పై చేయి సాధించగలిగాడు అని చెప్పటానికి ఏబీ వెంకటేశ్వరరావు గారి కేసు ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్గా నిలబడిపోతుంది.